Hi friends, welcome to my channel. First second ఖాతా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇది రెండు గ్రాస్ కటింగ్ థర్డ్ మూడోసారి చేయడం జరుగుతుంది. గ్రాస్ వచ్చేసి సూపర్ నేపియర్లోనే వేరే మోడల్. ఇది మేము మా రిలేటివ్స్ నుంచి గడ్డి విత్తనాలు తెచ్చుకొని వేసుకున్నాం ఫ్రెండ్స్ ఈ మోడల్. ఇప్పుడు ఇది ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పడం జరిగింది. ఇది దగ్గర దగ్గరగా 20 30 దగ్గర దగ్గర 25 26 డేస్ దగ్గర దగ్గర అవుతుంది. ఇది ఇక్కడ 35 నుంచి 40 దగ్గర దగ్గర డేస్ అవుతుంది. నేల సారవంతం లేనందువలన కొద్దిగా లేటు ప్రాసెస్లో వస్తుంది గడ్డి మాత్రం. పిలకలు మాత్రం అధికంగా రావడం జరిగింది. గడ్డి మాత్రం బాగా తింటున్నాయి పశువులకు మేత బాగుంది ఫ్రెండ్స్ ఈ గ్రాస్. ఎవరన్నా ఇలాంటి గ్రాస్ వేసుకొని ఉన్న వాళ్ళు ఉంటే మాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీరు దీనికి ఎరువుగా ఏమి వాడతారో తెలియజేయండి మాకు. ఇది మాకు కొద్దిగా గ్రాస్ హైట్గా పెరగడం లేదు, ఏం వేస్తే బాగుంటుందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇట్లు మీ రైతు బిడ్డ ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. బాయ్.